హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఎండు మామిడికాయ ముక్కలతో మాగాయ పచ్చడి చూపిస్తున్నానండి. ఇది మాత్రం మిస్ కాకండి. మనం మెంతులు ఎన్ని వేస్తామో ఆవాలు అన్నీ వేస్తాము ఈ మాగాయ పచ్చడికి. వేడి ఉండదు, మనం మెంతులు ఎక్కువ వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అన్ని పచ్చళ్ళ కంటే మామిడికాయ పచ్చళ్ళు, ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం. తయారీ విధానం చూపిస్తానండి. మాగాయ పచ్చడికి 1 కేజీ మామిడికాయలు తీసుకున్నానండి. మాగాయ పచ్చడి చాలా బాగుంటుంది. 1 కేజీ కాయలకి పెట్టుకొని చూడండి. మామిడికాయలు కోసినప్పుడు ఆ సొనంతా కాయకి అంటుకొని ఉంటుంది. ఉప్పు నీళ్ళలో కడిగితే ఆ సొనంతా వద్ది కడిగేసాను. కాయలు కడిగిన తర్వాత క్లాత్ పెట్టి తుడిచేసుకొని తడేం లేకుండా పెట్టుకోవాలి, పచ్చడి లేకుండా పాడైపోద్ది. తడేం లేకుండా తుడుచుకొని కాయ ఆరబెట్టుకున్నాను. నేను ఆరిన తర్వాత స్కిన్ అంతా తీసేసుకోవాలి. ఎక్కువ తీయకుండా పై పైన స్కిన్ అంతా తీసేసుకోవాలి. ఆ తొక్కు పుల్లగా ఉండాలి మామిడికాయ, బాగుంటుంది. ఇంకా అన్ని కాయలు ఇట్నే స్కిన్ అంతా తీసేసుకొని బారుకు కోసుకోవాలి ముక్కలు. నాకు అలవాటే కాబట్టి చాకుతో కోసాను. మీకు అలవాటు లేని వాళ్ళు అయితే ఇటు కింద పెట్టైన కోసుకోండి, చేయి జాగ్రత్తగా చూసుకొని. ఇటు బారుకు కోసుకుంటే బాగుంటాయండి ముక్కలు. ఇంకా అన్నీ ఈ సైజు కట్ చేసుకున్నాను ముక్కలన్నీ. కట్ చేసుకొని గ్రీసులో పోసుకొని ముక్కలు కొలుసుకోవాలి ముందు. మనం ఉప్పు కారాలు అన్నీ వేసుకోవటానికి మనం ముక్కలు ఎన్ని వచ్చినాయో ముందు కొలుసుకొని పోసుకోవాలి. నాకు ఈ గిన్నెతో 3 గిన్నెలు అయినాయి. ఒక అర టీ స్పూన్ పసుపు, కళ్ళుప్పు వేస్తున్నాను, అరగిన్నె వేస్తున్నాను ఉప్పు, కళ్ళుప్పు వేసి అంత ముక్కలు కలిసేటట్టు కలుపుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టాను ఒక 10 నిమిషాలు.
ముక్కలు మూత పెట్టి 10 నిమిషాలకు పైనే ఉంచాలండి. 10 నిమిషాల నుంచి 10 నిమిషాలకు పైన 1 గంట 2 గంటలైనా పర్లేదు, గంటకు అయినా పర్లేదు. కానీ 10 నిమిషాలకు లోపు అయితే మనం కళ్ళు ఉప్పేసాం కదా, కరగదు. ఇవన్నీ ముక్కలన్నీ పిండేసి చూడండి, ఉప్పు అంతా కరిగి జ్యూస్ బాగా వచ్చింది. ఈ ముక్కలన్నీ తీసి ఒక డీస్లో వేసి ఎండలో పెట్టుకోవాలి. క్లాత్ మీద అయినా వేసి బాగా ఎండుంటే ఒక గంట ఎండితే సరిపోతాయండి. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక 2 స్పూన్లు మెంతులు వేసి, కొంచెం మెంతులు ఈ కలర్ వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆవాలు వేసాను. స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికే అవి చిటపట అంటే ఆవాలు. ఎక్కువ ఉంటే మాడిపోతాయి, మాడిపోకుండా స్టవ్ ఆఫ్ చేసి బాండల్లో లేకుండా ఏరే గిన్నెలో పోసేసుకుందాం. ఆవాలు మాడిపోతాయి లేకుంటే. ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి, చాలా బాగుంటాయి. ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. బాండల్లో కొంచెం ఆయిల్ వేసి ఇంగు వేయించుకుందాము. ఇంగువ పొడి డబ్బాల్లో ఉండే పొడి కనుకైతే తాలింపులో వేసుకోండి. నేను ఇది గడ్డ ఇంగువ కాబట్టి వేయించాను. ఆయిల్ వేసి పొంగేటట్టు వేయించుకోవాలి ఇట్లా. ఇది ఆవాలు మెంతులు వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది. మిక్సీ పట్టేసరికి మంచి స్మెల్ వస్తుందండి, గుమగుమలాడిపోతుంది. తీసి ఒక గిన్నెలో పోసుకొని మూత పెట్టి పెట్టుకుందాం. ఆ స్మెల్ అంతా బయటకు పోకుండా ఉంటుంది. అదే మిక్సీ జార్లో ఎల్లుల్లిపాయలు ఒక 2 వేసాను పెద్దవి, ఒక 50 గ్రాములు ఉంటాయి. ఈ ఒక్క ముక్క మిక్సీ పట్టుకోవాలి కచ్చాపచ్చగా. ఇంగు వేయించిన బాండల్లోనే ఆయిలు ముప్పావు గిన్నె వేసానండి. 3 గిన్నెల ముక్కలు కదా, ముప్పావు గిన్నె పోసాను ఆయిల్ సరిపోద్ది. ఆకు కొంచెం ఎక్కువ పోసాను. ఒక 2 ఎండుమిరపకాయలు మధ్యలోకి ఇట్ట తుంపేసేసాను. తాలింపు గింజలు ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసి స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికే ఏగిపోతాయండి ఇవి.
ఆయిల్ బాగా వేడెక్కుంది కదా, స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయలు పేస్ట్ దీంట్లో వేసి కలిపేసుకోవాలి. ఆ వేడికే ఏగిపోద్ది. ఇంకో మీరు పొడి ఇంగువ అయితే ఇప్పుడు ఈ తాలింపులో వేసుకోవచ్చు. ఆ గిన్నెలో ఉన్న జ్యూసీ అంతా కళ్ళుప్పు కదా, కరగకుండా కనుకుంటే చూసుకోండి. చూసి ఇంకో గిన్నెలోకి ఇట్ట చేసుకున్నాం అంటే కళ్ళుప్పు కనుకుంటే కొంచెం అడుగున ఉంటుంది, చాలకుంటే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు తర్వాత. నేను ఒక గంట ఉంచా కాబట్టి బాగా కరిగిపోయింది ఉప్పు అంతా. ఈ రసం అంతా ఈ గిన్నెలో పోసేసుకొని ముప్పావు గిన్నె పోస్తున్నాను కారం. ఈ జ్యూస్లోనే పోసుకోవాలి. మనము మిక్సీ పట్టిన మెంతులు, ఆవాలు, ఇంగువ ఇంట్లోనే వేసి కలిపేసుకోవాలి. ఎండబెట్టిన ముక్కలు ఇట్ట ఎండితే సరిపోతాయి. ప్యాన్ కింద పెట్టుకునే పని అయితే ఒక పూట ఉంచుకుంటే మీకు ఇట్లా వస్తాయి. నేను ఎండలో పెట్టా కాబట్టి ఒక 2 గంటలు కట్టా బాగా ఎండిని. బాగా ఎండ అవసరం లేదు. ఇదంతా కలిసేటట్టు కలుపుకొని ఈ ముక్కలన్నీ తీసి దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తాయి. మనకు ఆ పులుసు ఉప్పు అంతా జ్యూస్లో ఉంది కాబట్టి ఆ కారం ఆవపిండికి పట్టింది, అందుకని చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇదంతా కలిపేసుకున్న తర్వాత తాలింపు వేయించి పెట్టుకుని ఉన్నాం కదా, కొంచెం వేడిగానే ఉంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పోసుకోవాలి, బాగుంటుంది. మనం ఈ తాలింపు దీంట్లో పోసేసరికి మన మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఒక్కసారి పచ్చడి పెట్టుకోండి, 1 కేజీ కాయలకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో పెడుతుంటే మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా మంచి స్మెల్ వస్తుంటుంది. ఈ పచ్చడి పెట్టినట్టు తెలిసిపోద్ది అందరికీ, అంత టేస్టీగా ఉంటుంది ఇది.
పెట్టిన రోజు నుంచే తినవచ్చండి పచ్చడి. పచ్చడి తీసినాక ఆ గిన్నెలో అన్నం వేసి కలుపుతున్నాను. ఇటు కలుపుకొని తినండి, మిస్ కాకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఊర అవసరం లేదు ఈ పచ్చడి, మనం పెట్టిన రోజు నుంచే తినవచ్చు. అన్ని పచ్చడిలాగా కాదు, ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మిస్ కాకండి. కేజీకైనా పెట్టుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.